Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రైతులందరికీ కూడా ఆయన rythu bharosa అనే పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు, అలాగే పదిహేను పదహారు విడతల కింద నాలుగు వేల రూపాయలు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని, కానీ ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, అలాగే లిస్టులో పేర్లు కూడా చెక్ చేసుకోవాలని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలను మొదటి విడత కింద వేయబోతున్నారు. అంటే ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక దీంతో పాటు ఇప్పటికే పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. ఇక దీంతో పాటు గతంలో మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే కారణంగా చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా పదిహేను పదహారు విడతలు రెండు వేలు రెండు వేలు మొత్తం నాలుగు వేలు, అలాగే ఈ యొక్క తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కూడా డబ్బులు అయితే వేయనున్నట్లు మనకు ప్రకటన అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొస్తూ ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతులకి డబ్బులు వేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.